నీతో నేను నాతో ఆమె పార్ట్ 8. కిరణ్ వెంటనే భువిజ బాగుంది అన్నాడు. దేవ్ వెంటనే కిరణ్ దగ్గరికి వెళ్ళి చెప్పురా ఎక్కడుంది, ప్లీజ్ నీకు దండం పెడతారా అని కిరణ్ని వేడుకోసాగాడు. మానస చెప్తే ఏం చేస్తారు అన్నది. భువి ఎలా ఉంది ఇప్పుడు అని మానస అని అడిగాడు. మానస భువిజ బాగుంది, ఆరోగ్యంగా ఉంది. భువిజ ఎక్కడ ఉందే చెప్తే మీరేం చేస్తారు అని అడిగింది. దేవుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అదేంటి మానస, భువిజ కడుపులో నా బిడ్డ అని అన్నాడు. మానస భువిజ కడుపులో నీ బిడ్డ అయితే అవనికి ఏం చెప్తావు సమాధానం అని మానస గట్టిగా అడిగింది. దేవ్ ఇంతవరకు అలా ఆలోచించలేదు. భువిజ చిన్నపిల్ల, నా అనే అండ లేకుండా భువిజ కడుపులో తన బిడ్డ, భువిజని కేర్ చేయాలి అనుకుంటున్నాడు. కానీ భువిజ చూపిస్తున్న ప్రేమకు తను లొంగిపోయాడు అనే విషయం ఇప్పటి వరకు దేవుకి కూడా రాలేదు. భువిజని చూడకుండా ఉండలేకపోతున్నాడు అనుకున్నాడు. కానీ మరి అవని ఏం సమాధానం చెప్పాలి? ఈ క్షణం వరకు అవనికి ఏమీ తెలియదు. మానస మాటలకి దేవ్ దగ్గర సమాధానం లేదు. అలాగని దేవ్ భువిజని చూడకుండా తన యోగక్షేమాలు తెలియకుండా ఉంటే సహించే మనిషి కాదు. తన వల్ల ఒక అమ్మాయి. కిరణ్కి మానసాకి ఇద్దరికి ఎదురుగా మోకాళ్ల మీద దేవ్ నిలబడి మీకు దండం పెడతా, ఎక్కడుందో చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. కిరణ్ మానసలకి ఇద్దరికి హృదయం ద్రవించుకుపోయింది. కిరణ్, మానస, అర్జున్ అందరూ మోకరిల్లి కిరణ్ దేవ్తో నీ జీవితం అవనితో ముడిపడింది అని భువిజ గట్టి నమ్మకంతో ఉంది. నేను మానస ఎంతమంది చెప్పినా ఆ నమ్మకం తను వీడదు. భువిజ చిన్నపిల్ల అయినా కానీ ఆలోచన విధానంలో ఎంత గొప్పగా ఉంటుందో నీకు తెలియనిది కాదు. తను ఈరోజు మా దగ్గర లేదు అంటే మమ్మలను ఎంత కట్టడి చేసి తను తప్పించుకుంది. నీ నుంచి అవని నుంచి ఎంత దూరంగా ఉండాలనుకుంటుంది ఒక్కసారి ఆలోచించరా దేవ్. నీ బాధ నాకు అర్థమవుతుంది. కానీ భువిజ నీ నుంచి ఇది కోరుకోలేదు. భువిజని నుంచి ఇది కోరుకుంటే నేను భువిజ గురించి చెప్పేవాణ్ణి. ప్లీజ్ రా దేవ్, అలా అయిపోకు, ఆలోచించు, నీకే అర్థమవుతుంది. మమ్మల్ని కట్టడి చేసింది, మేము ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాము. నీకు అవనికి పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకునే మనుషులలో భువిజ ముంగట ఉంటుంది.
అంటే అర్థం చేసుకో. తను నీ దగ్గర కావాలంటే నీ దగ్గరకి వస్తుంది. తాను ఎట్టి పరిస్థితిలో నీ దగ్గర కావాలని అనుకోవటం లేదు. అలాంటప్పుడు ఎంత ప్రయత్నించినా తను నీకు దక్కదు. ఆలోచించు. నువ్వేమి చిన్నపిల్లవాడివి కాదు. సమస్య వస్తే ఎదుర్కోలేని అంత అసమర్థుడివి అంతే కాదు. భువిజ ఆ రోజు ఈ రోజు ఏ రోజు నీ జీవితంలో ఉండాలని అనుకోని ఒక మనిషి. భువిజ కోసం అవనిని ఇబ్బంది పెడతావా అని కిరణ్ అంటే దేవ్ మనసు అవని నా గుండె అయితే నా శరీర భాగాలు భువిజ. మీకెలా చెప్పాలిరా అని తనకు తాను భువిజ లేదు అనే ఒక పిచ్చిలో మౌనంగా లేచాడు. దేవ్ మనసు నువ్వు ఎంత దగ్గర కావాలన్నా భువిజ నీకంత దూరం అవుతాది అని చెప్తుంటే ప్రాణం విలవిలా కొట్టుకుంటుంది. దేవ్ అసహనంగా వెళ్ళి కారులో కూర్చున్నాడు. అర్జున్ కిరణ్ మానసాలతో భువిజ ఎక్కడుందో నాకైనా చెప్పండ్రా, వాడు భువిజ కోసం ఎంత ఆత్రపడుతున్నాడో నాకు తెలుసు అని అర్జున్ అంటుంటే మానస అవని కూడా దేవు కోసం అంతే ఆత్రపడతాది కదా అన్నది. అర్జున్ ఏమీ అనలేక ఒక భారమైన నిట్టూర్పుతో కారు దగ్గరికి వెళ్ళాడు. దేవ్ మనసు 6 సంవత్సరాల అవని ప్రేమలో ఎంత గొప్ప ఉన్నదో 6 నెలల భువిజ ప్రేమ అంతే గొప్పది అని మనసుకు పదే పదే దేవుని పోరు పెడుతుంటే దేవుకి నీకు గుండె కావాలా శరీర భాగాలు కావాలా అంటే ఏం చెప్తాడు అని దేవుని అడిగితే దేవు మాత్రం ఏం చెప్తాడు? గుండె పని చెయ్యకపోతే శరీర భాగాలు పని చెయ్యవు, శరీర భాగాలు పని చేయకుండా గుండె కొట్టుకున్నా అది వ్యర్థమే. దేవుకి భువిజ గర్భాన్ని చూసుకుంటూ మాట్లాడుకున్నదే గుర్తొస్తుంది. భువిజకి తెలియకుండానే దేవుని అమితంగా ప్రేమించింది. భువిజకి తెలియకుండానే దేవుకి తన ప్రేమ విషయాన్ని సీసీ ద్వారా చెప్పేసింది. కానీ ఆ విషయము భువిజకి తెలియదు. భువిజ మనసు తెలుసుకున్న దేవుకు మాత్రమే తెలుసు భువిజ ప్రేమ లోతు. ఈరోజు భువిజ తప్పుకుంటా అంటుంది, కానీ దేవు మీద అనంతమైన ప్రేమతోనే తప్పుకుంటుంది తను అనే విషయం దేవుకి మాత్రమే తెలుసు. అది ఎవరికి చెప్పినా అర్థం కాదు. భువిజ ప్రేమ కోసమే ప్రేమను వదులుకుంటుంది. తాను కావాలని పోరాడితే తనది తనకు దక్కుతుంది, కానీ ఆ ప్రేమకు ఏమి కావాలో ఆ ప్రేమ కోసమే వదులుకుంటుంది. ఆ విషయం దేవుకి తెలుసు. భువిజ టాప్ తీసేసి గర్భంతో మాట్లాడుకున్న ప్రతి విషయము దేవుకు తెలుసు. అందుకే ఆమె కోసం అంత ఆరాట పడుతున్నాడు. నందుగారు నందుగారు ఆ పదం దేవు చెవులలో మారు మోగుతుంటే గుండెల్లో దుఃఖం ఎగేసుకొస్తుంది.
ఇండియా రాగానే ఆమె కోసం, ఆమె పిలిచే నందు గారి పిలుపు కోసం ఆరాటపడ్డాడు. అంటే భువి ఆమెకే తెలియకుండా ఏం చేసిందో ఒక దేవుకు మాత్రమే తెలుసు. కానీ ఈ క్షణం అది తనకు దక్కదు అని తెలిసినాక తన మనసు కకలావికలం అవుతుంది. భువిజ తనకే తెలియకుండా దేవుతో పంచుకున్న తీపి జ్ఞాపకాలు. భువిజ అర్జున్ ఇంట్లో ఉన్న రోజు అదే టాప్ తీసి అద్దం ముందు తన బంపు చూసుకుంటూ ఏదో మైకంతో తాపం భువిజ బంపును తడుముకుంటూ కన్నలు కన్నలు అంటూ మీ డాడీ మీ డాడీ అనుకుంటూ ప్రపంచంలో మనకి ఎవరూ లేరురా, నువ్వు నేను మీ డాడీతో ఉంటే ఎంత బాగుంటుంది కదా అనే మాటలు విన్న దేవుకి తెలుసు ఆ ప్రేమ. ఆ క్షణం మీ డాడీ నీకోసం అని పరవశంలో ఆ క్షణం నందు తన చెంత ఉన్నాడని ఫీల్ అయ్యి భువిజ నందుతో ఏం మాట్లాడాలో అవి తనకు తెలియకుండానే మాట్లాడుతుంది. ఆ క్షణం భువిజ దేవు కడుపులో బిడ్డ వారు అదే ప్రపంచంలో ఫీల్ అయింది. అలా ఉంటే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చిన భువిజకి తాను ఒక మైకంలో నందు తన సొంతమైనట్టు తన కోసమే అన్నట్టు భువిజకి ఒక్క క్షణం నందు తన ముందే ఉన్నాడు. కళ్ళ ముందు ఉన్న దేవుని భువిజ దగ్గరికి తీసుకుని ఇష్టంగా దేవు పెదవులను ముద్దు చేస్తూ ఉంటే మీ డాడీ చేతిలో నిన్ను నేను పెడతా, నా ఈ యొక్క జీవితం మీ కోసమే నందు గారు, మీరు తాకిన ఈ శరీరం నేను ఎవ్వరికీ ఇవ్వను, మీ మధురమైన జ్ఞాపకాలతో మీకోసమే అని పరవశంలో చెబుతూ తన కోసం అన్నీ జయించి వచ్చాడు నందు అనే ఫీలింగ్తో నా కోసం వచ్చారా, మన బిడ్డ కోసం వచ్చారా అని భువిజ దేవుని అల్లుకుపోతున్నట్టు భువిజ తనకు తాను పరవశంలో మైకంలో నందుతో మాట్లాడుతున్నట్టు ఉన్న భువిజని చూస్తే దేవుకి సీసీలో తన కోసం తన మనసు ఎంత పరితపిస్తుందో అర్థమవుతుంది. అంత ప్రేమ ఉన్న భువిజ ప్రేమని ప్రేమ కోసం వదిలేసే అంత గొప్ప గుణం భువిజలోనే చూశాడు. అటువంటి చిన్న చిన్న జ్ఞాపకాలతో కన్నీరు మున్నీరు అవుతున్నాడు. అలా ఎన్నో జ్ఞాపకాలతో ఎన్నో ఆలోచనలతో అవని ఇంటికి చేరుకున్నాడు. అవని, జాహ్నవి, అభి, అవని తండ్రి, అభి తల్లి అందరూ దేవుకి గ్రాండ్ welcome చెప్పారు. అవని దేవుని వెంటనే కనిపెట్టేసింది. 6 నెలల తరువాత తిరిగి వచ్చిన తన ప్రాణసఖుడు అవనిని చూసి ఫీల్ లేదు, ఇండియా తిరిగి వచ్చిన ఆనందము లేదు, అందరితో ఉన్న సంతోషము లేదు. నా దేవుకి ఏమైంది అని అవని ప్రాణం విలవిలా కొట్టుకుంది. అవని దేవు ముఖమును చేతిలోకి తీసుకుని కళ్ళల్లోకి చూస్తుంటే అవనికి అర్థమైపోయింది దేవ్ కళ్ళల్లో బాధ. ఏమైంది దేవ్ అని లాలనగా అడిగింది.
దేవ్ మౌనం వహించితే అర్జున్ని చూసి ఏమైంది అర్జున్ అని అడిగింది. అర్జున్ దేవ్ ముఖం చూస్తున్నాడు కానీ ఏమీ చెప్పట్లేదు. అవని దేవుని కౌగలించుకొని నాకు కూడా చెప్పని సమస్య నీ దగ్గర ఉందా దేవ్ అన్నది. ఎందుకంటే వారు 6 సంవత్సరాల ప్రేమలో వారిద్దరికీ ఒకరికి ఒకరు వారి మనసులో ఏదీ దాచుకోలేదు. దేవ్ శోకసంద్రంగా బయటికి వచ్చింది. అవనిని గట్టిగా కౌగలించుకొని మెడ మీద తలపెట్టి తన గుండెల్లో బాధను కన్నీటి రూపంలో బయటికి పంపించాడు. దేవ్ అంతలా ఎందుకు విలవిలలాడుతున్నాడో అక్కడ ఉన్నవారికి ఎవరికీ తెలియదు. ఇన్ని రోజులు అవన్ని మిస్ అయ్యాడేమో అనుకోవటానికి అలా కాదు, దేవ్ బాధతో కూడిన దుఃఖంలో ఉన్నాడు. అభి అర్జున్ దగ్గరికి వచ్చి ఏమైందిరా బావా అన్నాడు. ఎందుకంటే దేవుని అటువంటి పరిస్థితిలో అభి ఏ రోజూ చూడలేదు. ఎంతో గంభీరంగా ఉండే దేవ్ ఈరోజు చిన్నపిల్లాడిలా బాధపడుతుంటే అక్కడ ఉన్న వారికి ఏమీ అర్థం కాలేదు. అర్జున్ అందరికీ కంటితోనే కాస్త ఆగండి అని సైగ చేశాడు. అవని దేవ్ అంత దుఃఖసాగరంలో మునిగిపోతే తను తట్టుకోవటం కష్టమైపోతుంది. నా దేవుకి ఇంత బాధ అని తను కూడా వెక్కి వెక్కి ఏడుస్తుంది. వారు ఒకరి కౌగిలిలో ఒకరు, ఒకరికి మించి ఒకరు ఏడుస్తుంటే అక్కడ ఉన్న వారికి ఆ బాధను వర్ణించటం ఎవరితరం కాలేదు. దేవ్ అవని కూడా బాగా ఏడుస్తుందని తనకు తాను కంట్రోల్ అయ్యి అవని ముఖమును దోసిడిలోకి తీసుకుని అవని కంటి నీరు తుడిచి నుదిటిపై ముద్దు పెట్టి హృదయానికి గట్టిగా అదుముకున్నాడు. అవని మెల్లగా దేవుని సోఫాలో కూర్చోబెట్టి తను కూడా సోఫాలో కూర్చుంది. దేవ్ వెంటనే అవని ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. అవని ఒళ్ళో ఉన్న దేవుకి భువిజ గుర్తుకు వస్తుంటే దుఃఖం పొంగుకొస్తుంది. ఎవరూ కావాలని చెయ్యని తప్పుకు ఎంతమంది బాధకు కారణమవుతుందో అక్కడ దేవు హృదయానికి మాత్రమే తెలుసు. అవని ఒళ్ళో ఉన్న దేవు తల నిమురుతూ కాసేపు ప్రశాంతంగా ఉండనిచ్చింది. అవనికి అర్థమైపోయింది వెళ్ళిన ప్రాజెక్టు ఫుల్ సక్సెస్ అయిందని సంగతి తెలుసు. కానీ దేవు బాధ, ఇంతటి బాధ ఏంటి అనేది తనకి అర్థం కాలేదు. కానీ దేవ్ ఏదో తన సొంత అయినది కోల్పోయిన బాధలో ఉన్నాడు అనేది అర్థమైంది. కానీ చెప్పంది ఎవరికి ఏం తెలుస్తుంది? దేవ్ ఒక భారమైన నిట్టూర్పు విడిచి కూర్చున్నాడు. అవని తండ్రి భోజనాల టైం అయింది, అందరం భోజనాలు తిందాం రండి అని అన్నాడు. దేవ్ ఉన్న పరిస్థితిలో అన్నం కాదు కదా, మంచినీళ్ళు కూడా సహించేటట్టు లేదు. మీరందరూ కానివ్వండి అని దేవ్ లేచి అవని రూములోకి వెళ్ళిపోయాడు. అవని అందరినీ భోజనాలకు కూర్చోబెట్టి నేను దేవుకి తినిపిస్తా, మీరు తినేయండి అని చెప్పింది. పళ్ళెంలో అన్నము తీసుకుని గదిలోకి వెళ్ళింది.
దేవుకి భువిజ రూపము, భువిజ అల్లరి మాటలు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తుంటే దుఃఖము పొంగుకొని వస్తుంది. ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది? ఆమె తన జీవితంలో ఉండను అంటుంది అంటే ఎలా బ్రతుకుతుంది ఈ సమాజంలో? ఒంటరి ఆడపిల్ల, అది చదువు కూడా కంప్లీట్ కాకుండా, వయసు అనుభవం లేకుండా, పసిబిడ్డతో అసలు సహించలేకపోతున్నాడు. భువిజ దేవుని ప్రేమించలేదు అని అంటే అది కాదు, ప్రేమ కోసం ప్రేమించిన వాడిని వదులుకునే అంత ప్రేమ ఆమెదు. అలా ఆలోచనలు సాగుతున్న వేళ అవని దేవ్ దగ్గరికి వచ్చింది. కళ్ళతోటే ప్లీజ్ అని బ్రతిలానట్టు లేపింది. అవనిని బాధ పెట్టడం ఇష్టం లేక లేచి కూర్చున్నాడు. వారిద్దరి ప్రేమలో ఏ రోజు వారికి ఇటువంటి సంఘటన ఎదురైద్ది అని అనుకోని ఉండరు. ఎందుకంటే ఒకరికి ఒకరు చక్కగా అర్థం చేసుకుని సాగిపోతున్న వారి ప్రేమ జీవితంలోకి ఇటువంటి అనుకోని సంఘటన వారు ఎదుర్కోవలసి వస్తుంది అని ఏ రోజు కూడా అనుకోలేదు. అవని అన్నము కలిపి నోటికి అందిస్తుంటే మారు మాట్లాడకుండా నిదానంగా తిన్నాడు. అవని అన్నం తినిపిస్తుంటే నా దేవ్ సమస్య ఏంటి నాకు తెలిస్తే ఎలా నేను ఈ సమస్య ఎలా పరిష్కరించినా నా దేవుని నేను మునుపటి దేవులా చూడాలి అని తన ప్రాణం వేదనతో కొట్టుకుంటుంది. అలా ఎవరి ఆలోచనలో అలా సాగిపోతూ అన్నం తినిపించటం పూర్తయి లేచి వెళ్ళబోయే టయానికి అవని చేయి అందుకొని నువ్వు కూడా భోజనం చెయ్యి అన్నాడు. అవని దేవ్ నువ్వు ఇలా బాధపడుతుంటే అన్నది. దేవ్ అవనిని కౌగులించుకొని నీ దగ్గర నేను ఏ రోజు ఏ విషయము దాచిపెట్టలేదు. నా మనసులో మాట అందరికంటే ముందుగా నీకే చెప్తాను. ప్రతి విషయంలో నువ్వు నా ప్రేయసివే కాదు, అమ్మవు కూడా. అమ్మలా ఆలోచించి చక్కగా చెప్పేదానివి. నాకు లోకంలో ఎంతమంది ఉన్నా, నాకు నేను తెలివిగా ఉన్నా నీతో డిస్కషన్ చెయ్యకుండా ఏ పని చెయ్యలేదు. అది నీకు కూడా తెలుసు కదా అన్నాడు. అవని దేవుని గట్టిగా కౌగలించుకొని మీ మాట కంటే నా మాటకే మీరు ఎక్కువ విలువనిస్తారని నాకు తెలుసు అన్నది. దేవ్ అవనిని గుండెలకు పొదువుకొని తెలుసు కదా, నువ్వెలా చెప్తే అలా. నా సమస్య నీ ముంగటే పెడతాను. నువ్వు భోజనం చేసి అందరినీ థియేటర్ రూమ్కి తీసుకుని రా అన్నాడు. అవని మనసులో థియేటర్ రూమ్ ఇప్పుడు సినిమా చూడాలా అని అనిపించి మళ్ళీ తనకు తానే ఏదో దేవ్ అందరికీ కలిసి చెప్పాలి అనుకుంటున్నాడు అని సరే అన్నది. అవని భోజనం చేసి అందరూ థియేటర్ రూమ్కి వచ్చే వరకు దేవ్ చేయవలసిన పనులు చేసి ఉంచాడు. అందరూ థియేటర్ రూమ్లో కూర్చొని ఏంటో అర్థం కాని పరిస్థితిలో అయోమయంగా ఉన్నారు. దేవ్ టీవీ ఆన్ చేశాడు. ఫస్ట్ సీన్ ఆసుపత్రిలో అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ తీసుకొచ్చి ఆపితే దేవ్ ఒక అమ్మాయిని కారులో నుంచి ఎత్తుకొని హడావుడిగా హాస్పిటల్లోకి తీసుకువెళ్ళిన దృశ్యం. అమ్మాయి పరిస్థితి అక్కడ బాలేదు అని అందరికీ అర్థమైంది. అందరూ ఒక్కసారిగా ఎవరు అమ్మాయి అని అడిగారు. అర్జున్ మీరందరూ వన్ బై వన్ సీన్ చూస్తే మీకే ప్రతి ఒక్క విషయం అర్థమవుతుంది అని చెప్తే అందరూ స్క్రీన్ కేసి చూశారు. హాస్పిటల్ రూమ్లో బెడ్ మీద ఒక అమ్మాయిని దేవ్ పడుకోబెట్టి పక్కకు జరిగినాక మానస అమ్మాయిని చెక్ చేసి కిరణ్తో సంభాషణ జరిగినది కొంచెం మాటలు అందులో వినిపించాయి. మానస మనుషులు అనేవారు ఇలా చెయ్యరు అని, అమ్మాయి పరిస్థితి మరీ దారుణంగా ఉంది అని మానస అంటుంటే, నీకు దేవు గురించి తెలియదా, వాడు కావాలని చేసింది కాదు, కొంచెం కూడా కొంచెం కూల్ డౌన్ అని మానసాని బ్రతిమాలే లాడే సీన్ కొంచెం కొంచెం మాటలు. అవనికి ఆ సీన్ చూస్తుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అక్కడ అమ్మాయి పరిస్థితి హృదయ విదారకంగా కనిపిస్తుంది. కానీ ఫేస్ ఇంకా క్లారిటీ రాలేదు. కిరణ్ బయటికి వచ్చి దేవుతో మాట్లాడినవి, ఆ అమ్మాయి కండిషన్ అన్నీ అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అర్జున్ వాడు కావాలని చేసింది కాదు కిరణ్, నీకు కూడా తెలుసు కదా అని చెప్పేది. తర్వాత సెల్ కోసం దేవ్ బయటికి పంపించి మళ్ళీ వాళ్ళ నానమ్మకి ఫోన్ చేసి రమ్మన్న విషయం, అక్కడి నుంచి దేవ్ ఫ్లైట్కి టైం అవుతుందని వెళ్ళిపోయే వరకు అందరికీ కనిపించింది. అక్కడ స్క్రీన్ కాసేపు ఆగింది. అక్కడున్న వారికి అర్థమైంది పడుకున్న అమ్మాయిని దేవ్ ఏదో చేశాడు అని. కానీ అలాంటి వాడు కాదు అని ఒకరికి ఒకరు మనసులో వారికి వారే ప్రశ్నించుకుంటున్న టైంలో అభి, అది మన కాలేజ్ ఫేర్వెల్ డేలో నువ్వు వేసుకున్న షర్ట్ అంటే నువ్వు అబ్రాడ్ వెళ్లే ముందు రోజు కాలేజీలో జరిగిన విషయం కదూ అన్నాడు. అవనికి కూడా అర్థమైంది. అవును, ఆ రోజు ఫంక్షన్లో దేవు వేసుకున్న షర్ట్ అంటే ఆ అమ్మాయి కాలేజీ అమ్మాయా లేకపోతే మరి ఇంకొకరా, అసలు ఏం జరిగింది ఎవరికీ అర్థం కాని స్థితిలో దేవుకెళ్ళి అందరూ చూస్తున్నారు. దేవ్ మౌనమే సమాధానంగా మళ్ళీ వాళ్ళ నానమ్మ వచ్చిన దగ్గర నుంచి స్క్రీన్ మీద చూపించాడు. భువిజ నానమ్మ లచ్చమ్మ చేసిన హంగామా, అక్కడ జరిగినది అంతా అవనితో పాటు చూస్తున్న వారికి మైండ్ పనిచేయటం ఆగిపోయింది అవనికి. కానీ ఎలా నా దేవ్ అలా చేస్తాడా? చూస్తున్న దృశ్యం తన మనసు అసలు అంగీకరించట్లేదు. భువిజ మేలుకొన్నాక స్క్రీన్ మీద భువిజ ఫేస్ చూసి అవని భువిజ అని గట్టిగా అన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మీరు లైక్ పవర్ చూపిస్తే డైలీ మీరు అడగకుండానే ఇచ్చేస్తా, అర్థం చేసుకోండి. లైక్ చేయమనేది డిమాండ్గా కాదు, మోటివేషన్కి మాత్రమే. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.